Audio Jungle.
అన్నీ మీరు పెంచి అన్నీ మీరు ప్రతిపాదనలు పెట్టి ఆ రూల్స్ ప్రకారం అప్రూవల్ ఇవ్వాల్సిన దానికి అప్రూవల్ ఇస్తే ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం పెంచేసిందని చెప్పి లబ్ధి పొందాలని సూర్యాల గురించి మాట్లాడే విధంగా నడుచుకోవాలని చెప్పి వాళ్ళకి తెలియజేస్తూ, కరెంటు ఛార్జీలు పెంచేశారు తెలుగుదేశం కూటమి ప్రభుత్వము, దీనికి నిరసనగా మేము ఈ కార్యక్రమం చేపడుతున్నామని. మిత్రులారా, మీకు తెలియజేయాల్సిన విషయం మీకు కూడా తెలుసు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్క నయా పైసా కూడా కరెంట్ ఛార్జీలు పెంచలేదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. ఈ సంవత్సరమే కాదు, రాబోయే సంవత్సరాల్లో కూడా కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు కూడా ఛార్జీలు పెంచరని చెప్పి మీ ద్వారా ప్రజలకందరికీ తెలియజేస్తూ ఉన్నాం. వీళ్ళు వైకాపా ప్రభుత్వంలో వీళ్ళు నిర్వాకం చేసి వీళ్ళు ఈఆర్సీ, ఏపీఈఆర్సీ ద్వారా, ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ అథారిటీ ద్వారా హైక్ చేయాలని చెప్పి ప్రతిపాదనలు ప్రభుత్వానికి పెట్టున్నటువంటి పరిస్థితి మీకు కూడా తెలుసు. వాళ్ళు దిగిపోయే ముందు దాన్ని అప్రూవల్ చేయలేదు. ఆ యొక్క ఏపీఈఆర్సీ ప్రతిపాదనల మేరకు ఈ ప్రభుత్వం వాళ్ళకి పర్మిషన్ ఇచ్చింది. అంతేగాని స్వయంగా కూటమి ప్రభుత్వం కరెంటు ఛార్జీలు పెంచలేదని చెప్పి మీకు సవినయంగా తెలియజేస్తూ ఉన్నాను.
పంతొమ్మిది నాటికి విద్యుత్ విద్యుత్ని అది లాభంలోకి తెచ్చి జగన్మోహన్ రెడ్డికి అందించడం జరిగింది. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి విద్యుత్ ఛార్జీలు పదిసార్లు పెంచి జనాల్లో జనాలపైన భారం వేసింది. ముప్పై రెండు వేల కోట్లు భారం పడడం జరిగింది. ఇలా విద్యుత్ ఛార్జీలు పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు పెంచి ఇప్పుడు మన ప్రభుత్వంలో పెంచారు అనడం ఒక దొంగ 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 అని అరవడం లాగా ఉంది. కాబట్టి తెలుసుకోవాల్సింది వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యుత్ జనరేట్ చేయడం జరుగుతుంది. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విద్యుత్ని జనరేట్ చేయడానికి ప్రయత్నిస్తున్నారు. విద్యుత్ నష్టాల్లో ఉన్నదాన్ని దాన్ని ఇప్పుడు ప్రాఫిట్లోకి తేవడానికి ప్రయత్నిస్తున్నారు. గత ప్రభుత్వం వాళ్ళు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు విద్యుత్ నష్టం కలిగించడమే కాకుండా విద్యుత్ బయట కొనుగోలు చేయడం జరగడం వల్ల ఇరవై ఏడు వేల ఇరవై ఏడు వందల నష్టాన్ని జనాల్లోకి నెట్టారు. అంటే అంత విద్యుత్ తీసుకొచ్చారు. కాబట్టి అలాగే మనకు రైతులకు కూడా ఫ్రీ కరెంట్ ఇవ్వాలని మన ప్రభుత్వం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు నుంచి మొదలుపెట్టిన తర్వాత తొమ్మిది యూనిట్లు పెంచడం జరిగింది. అలా అగ్రికల్చర్ వాళ్ళకు కూడా, పొలాలు ఉన్న వాళ్ళకు కూడా, రైతులకు కూడా ఉచిత కరెంట్ని అందించడం జరిగింది. తర్వాత వైసీపీ ప్రభుత్వం కూడా అందించడం జరిగింది. కానీ నష్టాల్లో నష్టాల్లో పెట్టి విద్యుత్ ఏమాత్రం జనరేట్ చేయకుండా బయట నుంచి అప్పులు తెచ్చి జనరేట్ చేయడం జరుగుతుంది. కాబట్టి వైసీపీ ప్రభుత్వం వాళ్ళు ధర్నాలు చేయాలి, కానీ న్యాయమైన వాటి మీద ధర్నాలు చేయడం సమంజసంగా అవుతుంది. మేము కూడా గత ప్రభుత్వంలో ఏదైనా నష్టం జరిగినప్పుడు బయటకు వచ్చి ధర్నాలు చేస్తే హౌస్ అరెస్టులని తీసుకొచ్చి జనాల్ని హౌస్ అరెస్ట్ చేసి బంధించడం జరిగింది. కానీ మన ప్రభుత్వంలో వాళ్ళు అలా చేయరు. మీరు ధర్నాలు చేయండి, న్యాయం కోసం పోరాడండి, ఇలా అన్యాయం కోసం విద్యుత్ ఛార్జీలు పెంచారని జనాల్లోకి తీసుకెళ్ళి ఇలా ప్రచారం చేయొద్దని వైసీపీ వాళ్ళని హెచ్చరిస్తున్నాను. అలాగే మన సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా ధర్నాలు చేస్తున్నారు. శాంతియుతంగా ధర్నాలు చేయండి, పోలీసులతో గొడవ పడుతూ ఘర్షణ పడుతూ ధర్నాలు చేయొద్దని వీళ్ళందరినీ హెచ్చరిస్తూ ధన్యవాదాలు.